రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం, తిథి ఏకాదశి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, నక్షత్రం ధనిష్టా నక్షత్రం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి రెండు గంటల ఒక్క నిమిషం వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ కలిగిస్తుంది. రుణాలు కొంతవరకు చేయాల్సి వస్తుంది. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. తగాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. మేషరాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. బంధువుల నుండి ఎదురైన ఒత్తిడులు తొలగుతాయి. పనులు నెమ్మదిగా సాగుతాయి. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అనుకోని ఆహ్వానాలు అందుకుంటారు. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. Simha Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు తగిన సమయం. విందు వినోదాల్లో పాల్గొంటారు. Kanya Rasi వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంత ఆనందాన్ని కలగజేస్తుంది. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ధనుస్సు రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఉద్యోగాల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. శ్రమ అధికంగా ఉంటుంది. బంధువుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుంభరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. సోదరుల నుండి ధనలాభం పొందుతారు. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.